Hi friends, welcome back to my our channel. ఈరోజు బెస్ట్ వంట చేసి నేను మీకు చూపిస్తాను. అదేనండి మన మామిడి తాండ్ర. గోదావరి జిల్లాలో ఎక్కువగా దొరికేటటువంటి మామిడి తాండ్ర. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి మామిడి గుజ్జు, దీన్ని మనం తొక్కు తీసేసి అందులో మనం పేస్ట్ లాగా వస్తుంది కదా మిక్సీలో వేసినట్లయితే, దాన్ని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇలా మనం అడుగు అంటనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో మనం మంటని అడ్జస్ట్ చేసుకొని మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో వారికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం బయట కొనవలసిన అవసరం లేదు. ఇలా ఒక 10 మినిట్స్ వరకు ఇలా బాగా కలిపిన తరువాత దాంట్లోనే మనం ఒక కప్పు బెల్లాన్ని మనం తీసుకొని వేయాలి. ఇందులో మనం బెల్లమే కాదండి, చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే బాగుంటుందని నేను బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత అడుగు అంటనివ్వకుండా ఒక 10 నిమిషాల వరకు బాగా కలపాలి. అడుగు అండిపోతుంది, బెల్లం వేసున్నాం కదా, అందువల్ల. ఇలా వేసి బాగా తిప్పాలి. ఇది ఒక్కసారి ఇంట్లో చేసుకున్నట్లయితే బయట కొనాలని అసలు అనిపించదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో మనం కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇలా జల్లీలాగా తయారైన దాన్ని ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని మొత్తం నెయ్యిని వేసుకోవాలి. ప్లేట్ మొత్తాన్ని అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం తయారు చేసుకున్న వట్టి మామిడి గుజ్జు పేస్ట్ని ఆ ప్లేటు పైన వేసుకోవాలి. అదే బయట అయితే 3 లేయర్స్గా వేస్తారు, మనకు అలా కుదరదు కాబట్టి మనం 1 లేయర్తోనే చేసేసుకుంటాం. ఇది మొత్తం అందులో వేసి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు దాన్ని మనం చేయాలన్నమాట. ఆ తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మనం ఎండలో ఆరబెట్టాలి. ఇలాగా 2 రోజుల వరకు ఉంచాలన్నమాట. దీని మీద ఈగలు అలాంటివి వాలకుండా ఒక క్లాత్ని మనం కప్పి ఉంచుకోవాలి. తర్వాత మనం వీటి బాగా ఆరిపోయిన తర్వాత, ఇది మా అబ్బాయి ముందుగానే కోసేసాడండి, అందుకని అట్లా ఉంది. చూసారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఇలా తీయగానే మనం ఇది ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోవచ్చు. మా అబ్బాయి ముందుగా కట్ చేసేసాడు కాబట్టి నేను ఇలా చుట్టు పెట్టుకున్నాను. నేను తిన్నాను, చాలా బాగుంది.